Good morning, welcome to morning news. మీ మన B6 మన వెలుగు మన వార్తలు. ఈరోజు అన్ని పత్రికల్లో చూసుకుంటే నిన్న మనం ఛానల్ ద్వారా, మన ఛానల్ B6 మన వెలుగు ఛానల్ ద్వారా వ్యక్తపరిచిన అనుమానాలు కొంచెం పత్రికలలో కవర్ అయింది, చూద్దాం. ముందుగా వెలుగు పేపర్, తెలంగాణ పత్రిక కూడా ఉంది, చూద్దాం అది కూడా. రేషన్ కార్డుల జాబితాలపై గందరగోళం. నిన్ననే చెప్పినాం కదా, నిన్న కాదు ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాం. రేషన్ కార్డుల జాబితాలపై గందరగోళం, కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టుల్లో తప్పిదాలు కాదా మరి? చూద్దాం. మనం రాజకీయ వార్తలు పక్కన పెట్టేసినాం, రాజకీయాలు వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు కానీ వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు. సమయం వచ్చినప్పుడు దాంట్లో కూడా ఎలిపెడదాం, దాంట్లో కూడా టచ్ చేద్దాం, ఎలిపెడదామంటే టచ్ చేద్దాం, ఆ వార్తలు కూడా చూద్దాం. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు. ప్రభుత్వం ప్రజలకు ఇస్తామన్నటువంటి 6 గ్యారంటీల మీదనే, అందుకే నేను మన వెలుగు మన వార్తలు అని చెప్పేసి B6 మన వెలుగు ద్వారా ప్రజలకు దగ్గర అవుదామని చెప్పి అందుతున్నాయా లేదా నిజమైన లబ్ధిదారులకు ఈ స్కీములు ఇంప్లిమెంటేషన్ మొదలైంది కాబట్టి సరే చూద్దాం. ఇది నిన్న కూడా చెప్పిన, మొన్న చెప్పిన అదే ఇందిరమ్మ ఇళ్ళ మీద, ఈ పథకాల మీద అనుకున్నట్టుగానే ఈ పత్రిక బాగానే కవర్ చేసినట్టుంది. కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టుల తప్పిదాలు, అర్హత ఉన్నోళ్లలో సగం మంది పేర్లు లేవు. నిన్ననే డౌట్ వ్యక్తం చేసినాం, ఇది జరుగుతుంది. అందుకే ఇందిరమ్మ కమిటీలు ఎప్పుడైతే మీరు డిప్యూటీ సీఎం గారు చెప్పిరు ఆ రోజు, ఎవరు మన గ్రామాల్లో ఇలా కమిటీలు ఉన్నాయి కదా, ఇందిరమ్మ కమిటీలు, వాళ్ళు కీలక పాత్ర పోషిస్తారు అన్నప్పుడే అది తెల్లారి మనం వీడియో చేసినాం. అదే ఇది జరుగుతుంది అనుకున్నాం, అదే మాదిరిగా జరుగుతుంది. ఎందుకంటే గతంలో అనుభవాలు ఉన్నాయి కదా, మరి ఆ అనుభవాల నుంచి ముందు నుంచి మొత్తుకున్నాం, అది ఖచ్చితంగా జరిగింది, జరుగుతుంది. అర్హత ఉన్న వాళ్ళలో సగం మంది పేర్లు లేవు, ఉండయి మరి ఎందుకు ఆడ ఉన్నారు? మీ కార్యకర్తలు ఉన్నాక అడికెళ్ళి ఉంటాయి కదా. మీరు కులగణనను బేస్ చేసుకున్నారు కదా, అట్లా కాకుండా దేన్ని రేషన్ డీలరు, పంచాయత్ సెక్రటరీ ఆడ అలా తిరగకపోని గ్రామ పంచాయతీలో కూర్చొని రేషన్ డీలరు, పంచాయత్ సెక్రటరీ వాళ్ళ అక్కడ కూర్చొని తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు అన్ని ఏ రేషన్ కార్డు ఉన్నా సరే అది తీసుకొని అక్కడికి రండి. లేదు లేని వాళ్ళు కూడా మీ ఆధార్ కార్డు, ఓటర్ ఐడి రెండు తీసుకొని వస్తే లేని వాళ్ళ పేర్లు వాళ్ళు లిస్ట్ అవుట్ చేసేవారు, అది ఈజీగా అయిపోతుంది. అట్లా కాకుండా మీరు దాన్ని బేస్ చేసుకొని తీసుకుంటే ఎట్లా వస్తుంది సార్?
ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు. మరి నాకు అర్థం కాదు, ఇంత పెద్ద మేధావులు ఉంటారు అంటే ప్రభుత్వాలకి సలహాలు ఇచ్చేవారు కావచ్చు, ఉంటారు కదండి, లక్షల లక్షల జీతాలు ఉంటాయి. మరి ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు లిస్టులలో వచ్చినాయి. ఏం చేద్దాం మరి? దీనికి ఏంటి పరిష్కారం దొరకదా? ఎందుకు ఎందుకు సార్ ప్రజలను? రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో 12,60,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రజాపాలనలో అన్ని లక్షల మంది చేసుకుంటే అందులో ఎంతమంది జిల్లాకి ఎంతమంది పేర్లు వచ్చినాయి, ఒక్కో గ్రామంలో లిస్ట్ వచ్చేసింది అంటూ. అసలు సర్వేలే పూర్తి కావాలని దిక్కు కలెక్టర్ చెప్తా ఉంటే దీని మీద లిస్ట్ వచ్చింది. నేను ఒక విలేజ్కి వెళ్తే లిస్ట్ వచ్చేసింది, మాది మా పేరు వచ్చింది, మా పేరు వచ్చింది అంటే నేను కన్ఫ్యూజ్ అయినా. ఈ సర్వే ఎప్పుడు పూర్తయింది, ఎప్పుడు సర్వే చేసింది మీ సెక్రటరీ గారు కానీ ఎవరు కానీ? సర్వే వాళ్ళే కదా చేయాల్సింది. సగం మంది లిస్టుల పేరు లేకపోతే మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది, ఏం చేస్తుంది గవర్నమెంట్ చూద్దాం. ఇప్పుడు లిస్టుల్లో పేర్లు లేకపోవడంతో ఆందోళనకు దిగుతున్న అర్హులు. ముందుకు నేను మొదలు పెట్టిన ముందు అప్పటి నుంచి చెప్పిన అనుమానాలే ముందుకు వస్తున్నాయి, ముందుకు వస్తున్నాయి కాదు అదే ఆళ్ళ పత్రిక నేను వెంకటస్వామి సార్ కదా పత్రిక, వినోద్ ఎమ్మెల్యే గారు, మీకు కాంగ్రెస్ పార్టీ కదండి, మీరు చెప్పొచ్చు కదా, మీరు మాట్లాడచ్చు కదా. ముఖ్యమంత్రితో వెళ్ళి డిప్యూటీ సీఎంతో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇట్లా జరుగుతుందని చెప్పి చెప్పొచ్చు కదా. ఏం జరుగుతుంది మరి? అప్పుడు అప్లై చేసుకోమంటారు. ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వాళ్ళు సగం మంది లిస్టులలో పేరు లేదు. ఆందోళన దిగుతున్న అర్హులు. ఆందోళన అయితే ఇంకా వ్యతిరేకత కూడా ఫుల్. ముందు ఎక్కడ పడింది స్టెప్ అంటే మీరు ఇందిరమ్మ ఇల్లు ఒకటి, రేషన్ కార్డులు ఈ రెండు కనుక ఇచ్చి ఉంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం మీద దాని మీద దీని మీద ఎవ్వరు దృష్టి పెట్టేటోళ్ళు కాదు. మంచిదే అది ఉన్నది, అది కూడా మంచిదే. కానీ ముందు ఏంటంటే నివాసం కావాలి. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముందు ఇల్లు కావాలి, ఉంది కదా రోటీ కపడా ఔర్ మకాన్ అని. ఇంకా మనిషికి కావాల్సింది ముందు అవి మూడు, తర్వాత నన్ను ఈ రెండు కనుక చేసి ఉంటే వేరే వాటి విషయాలలో ఏ ఇంకా ఉచితాల కోసం అడిగి ప్రజలు అంత పెద్ద కాన్సన్ట్రేషన్ చేసేవారు కాదు. అది ఇక్కడ మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి చేస్తుంది అనుకోవచ్చు. ఇక తమ పేర్లు తీసుకోవాలని, లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరికలు.
బరాబర్ ఖరాఖండిగా నేను మొట్టమొదటి వీడియోలో కాకుండా బహుశా నిన్న కూడా చెప్పినాం, అదే జరుగుతుంది, అదే జరిగింది. హాట్ హాట్గా ఉన్న మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పటికీ మనం వ్యక్తం చేసిన అనుమానాలే ముందుకు వస్తున్నాయి. రేషన్ కార్డులు ఇట్లా ఉంటే మరి ఇందిరమ్మ ఇండ్లది ఇంకెట్లా ఉంటుందో కదా. రేషన్ కార్డులది ఇట్లా ఉన్నది. మీరు కులగణన మీదకి తీసుకోకండి సార్. మీ ఊర్లలో పంచాయత్ సెక్రటరీలు ఉన్నారు, వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పేసి వాళ్ళ ఆధ్వర్యంలో రేషన్ డీలర్లను, రేషన్ డీలరు పంచాయత్ సెక్రటరీ వాళ్ళిద్దరు కనుక ఉంటే ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు ఎవరు. డీలర్ దగ్గర లిస్టు ఉంటుంది కదా, ఎట్లా ఉన్నా పంచాయత్ సెక్రటరీ ఉంటే లేని వాళ్ళు తీసుకోవచ్చు, ఉన్నది అని చెప్పేసి. అస్సలు ఇంకో ప్రాబ్లం ఉంది దీంట్లో. నేను నిన్న ఫీల్డ్లోకి వెళ్ళిన, లేని వాళ్ళు ఎవరు. ఇప్పుడు ఎన్నడో ఇచ్చిన కార్డులు, ఎఫ్ఎస్సి కార్డులు ఉన్నాయి కదా సరే, ఇప్పటికి రేషన్ కార్డులు అవే నడుస్తున్నాయి కదా. మరి ఇప్పుడు ఒక ఇంట్లో నలుగురు, ఇద్దరు అన్నములో ముగ్గురు అన్నములో ఉంటారు. అప్పుడు ఎప్పుడో ఇచ్చిన కార్డులలో అందులో యాడ్ చేసుకోవాలి. మరి ఇంకా పిల్లలు వాళ్ళ యాడింగ్ ఎట్లా? వాళ్ళు మేమన్నా రేషన్ కార్డులో నా కొడుకుది చేసుకోవాలన్నా, నా బిడ్డ చేసుకోవాలన్నా, ఇట్లాంటి అనుమానాలు ఉన్నాయి ప్రజలు. అనుమానాలు కాదు, ఇవే ముఖ్యమైనవి. మరి రేషన్ కార్డులు ఎట్లా ఇస్తారు? మీరు ఏ బేస్లో ఇస్తారు? ఖచ్చితంగా పకడ్బందీగా ముందు పంచాయత్ సెక్రటరీల మీద బాధ్యత పెట్టి వాళ్ళకు అనుసంధానం డీలర్లను చేసేయాలో అప్పుడు ఈజీ అవుతుంది మెథడ్. ఇది మాకున్న ఒపీనియన్. ఫీల్డ్లో తిరిగినాం కాబట్టి చెప్తున్నాను. నిన్న నేను మొత్తం ఇదే దీని మీదనే వెళ్ళినాను. ఇంకా ముందు ఇంకా ఘోరంగా ఉండే ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికప్పుడు మీరు గ్రామ సభలు అన్నారు కదా, అది కూడా ఎట్లా జరుగుతుందని చూద్దాం. ఇది సిద్దిపేటనా? ఎక్కడైనా ఈ రాష్ట్రం అంతటా ఇదే ఉన్న పరిస్థితి. కొంచెం చదువు పెడదామన్నా. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై గందరగోళం నెలకొంది. కులగణన సర్వేలో ఉన్న వివరాలను ప్రాతిపదికగా తీసుకుని కొత్త రేషన్ కార్డులకు అర్హుల ఎంపిక చేయడం, ఎలాంటి క్రాస్ చెక్ చేయకుండా గ్రామ పంచాయతీల్లో ముసాయిదా లిస్టులను ప్రదర్శించడంపై విమర్శలు వస్తున్నాయి. ఇది మాత్రం తప్పు అని నేను అంటున్నాను. రైట్, కులగణన అది చాలా మంచిది జరిగింది, కానీ దాన్ని బేస్ చేసి మీరు కాకుండా అందులో ఎవరైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరూ ప్రజలందరికీ రేషన్ కార్డులను ఉన్నవారిని తీసుకొచ్చి చూపెట్టండి, మీరు లేని వాళ్ళని యాడ్ చేసుకుంటామని చెప్పేసి అప్లికేషన్ తీసుకుంటామని చెప్తే పంచాయతీ సెక్రటరీల మీద బాధ్యత పెట్టి డీలర్ను వాళ్ళిద్దరికి అనుసంధానం చేస్తే సరిపోయేది. ఇంకోటి, ఈ ఇందిరమ్మ సెలక్షన్స్ కూడా ఇదే జరుగుతుండొచ్చు, చూద్దాం ముందు ముందు. ధరణిలో ఏది ముట్టుకున్నా అంతా క్రాష్. ధరణి తీసి బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పేసారు. సరే, చట్టం చేసిండ్రు, అమల్లోకి వచ్చింది. కానీ ధరణిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కోసం ఇప్పటికీ నిన్న కూడా కొంచెం ఒక విషయం ఇట్లా అడిగిరమైతే దాంట్లో ఏం వెళ్తలేవు అని చెప్పేసి నేను స్వయాన ఒక ఆయన పహానీ తీసుకుంటుండే మా మీ సేవలో తీస్తే ఆయన అడుగుతుండు, ఇంతకుముందు అట్లా అట్ట మాదిరి వచ్చేది అంటే డైరెక్ట్ అంటుండు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. అతను ఏమంటుండు మీ సేవలో ఒక రైతు అనుకోండి, రైతే పహానీ తీసుకుంటే ఏమున్నది, ఏం తీసుకుంటున్నావు అని అంటే పహానీ తీసుకుంటున్నా అంటే ఎందుకంటే ఇక మనకు ఆయన రకరకాల పనులు ఉంటాయి. దేని గురించి అని అంటే పలానా ఇట్లా ఎట్లుంది మరి అంటే ఇంతకుముందు అట్ట వచ్చేది, అట్ట లెక్క వచ్చేది, ఇప్పుడు వస్తలేదా అని ఏమున్నదన్న వాళ్ళ ఫోటో తీసి వీళ్ళ ఫోటో వేసుకున్నారు అంటే ధరణి పేరు కూడా మారలేదు అని అంటే కొంచెం సాఫ్ట్వేర్ లేట్ అవుతుండొచ్చు. ఎట్లా లేట్ అయితే సాఫ్ట్వేర్ మనం ఒదుగు ప్రజలు కూడా ఒదుగు పడ్డాలని చెప్పేసి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసినాం. కానీ ఆ ధరణిలో ఏందో చూద్దాం. మరి ధరణిలో ఏది ముట్టుకున్నా అంతా క్రాష్. అందుకే నేను రగ్గు అన్నాను. మన తొలి వెలుగు రగ్గు నన్ను చాలా ఫాలో అవుతుంటారు. అంతా క్రాష్. ల్యాండ్ మైన్లా తయారైన పోర్టల్, ఆగమేఘాల మీద తయారీ, ఇష్టారీతిన మార్పులకు సమస్య, కొద్ది రోజులుగా మొరాయిస్తున్న సర్వర్, ఉన్నదాన్ని డెవలప్ చేసేందుకు ఎన్ఐసి పాట్లు, అసెంబ్లీలో సీఎం కామెంట్స్ తర్వాత టెరాసిస్ సహాయ నిరాకరణ. అప్పుడు ఆ కంపెనీకి ఇచ్చిన టెరాసిస్ వాళ్ళకు, వాళ్ళు ఇప్పుడు హెల్ప్ చేయమంటారు. మరి ఏం చేస్తారు, ఇంకో రోజులు టైం పడుతుండొచ్చు, చూద్దాం. ధరణి పోర్టల్ను ప్రైవేట్ కంపెనీ టెరాసిస్ నిర్వహణ నుంచి తప్పించి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్కి అప్పగించాక ఆ సాఫ్ట్వేర్లోని లోపాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అందులో ఎలాంటి మార్పులు చేయాలన్నా ఆచి తూచి అడుగు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమాత్రం అటు ఇటైనా ల్యాండ్ మైన్ మాదిరి మొత్తం పోర్టల్ క్రాష్ అయ్యే ప్రమాదం ఉన్నట్టు తెలిసింది. అంతకుముందు ధరణి పోర్టల్ను ఆగమేఘాల మీద తయారు చేసి నిర్వహించిన టెరాసిస్ ఒక పద్ధతి ప్రకారం బ్యాంక్ అండ్ సాఫ్ట్వేర్ను రూపొందించకపోవడం, ఎప్పటికప్పుడు కోడింగ్లో ఇష్టారీతిన మార్పులు చేయడం వల్లే ఈ సమస్య వచ్చినట్టు ఎన్ఐసి నిపుణులు చెబుతున్నారు. మాడ్యూల్స్ను తగ్గించడం కత్తి మీద సామే. మరి ఇక మీరు ఏం మారుస్తారు సార్? మరి ధరణి రాగానే అందరు ఆశలు పెట్టుకున్న దాని మీద ఎన్ని భూములు గ్రామాల్లో విఆర్ఓల వ్యవస్థ ఉంటేనే దానికి సరైన పరిష్కారం దొరుకుతుంది. మీరు కనుక ఈ ధరణిని సరి చేయకపోతే ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితి ఏది యాక్సెప్ట్ చేసే పరిస్థితి, ఇక మళ్ళీ భవిష్యత్తులో ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
మేము విలేజ్ నుండి తీసుకున్న దాని ప్రకారం చెప్తున్నాము సార్. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక ఎవరన్నా కామెంట్స్ అవి అని పెడితే I will ready to give answers. అంటే ఎందుకోసం అంటే ఈ మనం చేసింది ఎందుకోసమే కదా. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మనిషి ఉద్యమంలో పాల్గొన్నారు. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి ఇప్పుడు అది జరగద్దని మార్పు కోసమే కదా అందరం కోరుకున్నాం. మరి ఏం జరుగుతుంది ఇక? ధరణి పేరు మార్చి భూభారతి చట్టం చేసినామన్నారు. అందులో తీస్తే మళ్ళీ అదే ధరణి అని వచ్చింది. అది ఒకటి. ఇంకా చూద్దాం, అది ఇది ఒకటి ప్రధాన వార్త. ఇలా బాగానే ఉన్నాయి పేపర్లో వార్తలు. మనం నిన్న వార్తల్లో ఒక విషయం చెప్పినాం. ఇది మన ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ ఈ కార్పొరేషన్లు ఉంటాయి కదా, వాళ్ళకు లోన్స్ అవి ఇవి ఉపాధి స్వయం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఏమైనా నిధులు ఉంటే దాంట్లో ఎప్పుడు షెడ్యూల్ ఎప్పుడు ఏందని మాట్లాడినాగా ఆ వార్త ఈరోజు ఫ్లష్ అయింది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల ఖర్చును ప్రతి నెల చెప్పాల్సిందే. నవ్వొస్తుంది. ఫండ్స్ మొత్తం వినియోగించాలి, అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం. ప్రతి శాఖలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ప్రకారం నిధులు సకాలంలో ఖర్చు చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం అమలు తీరుపై శుక్రవారం సెక్రటేరియట్లో వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఆయన రివ్యూ చేపట్టారు. ఎస్సీ ఎస్టీలకు చేయూతనందించాలి. సంతోషం. అటు ఇటు ఎక్కడికైతే రివ్యూ అయితే అయింది. మరి ఈరోజు మనం కొంచెం వెళ్దాం ఒక శాఖ దగ్గరికి, కనుక్కుందాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతుండొచ్చు. ఇంకో ముఖ్యమైన వార్త ఉండే. యాక్సిడెంట్ల నివారణకై నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ను, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అప్రిషియేట్ చేయాల్సింది. కామారెడ్డి జిల్లాలో మాత్రం ఎక్కడికక్కడ తనిఖీలు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. చూద్దాం. కామారెడ్డిలో వాహన తనిఖీలు.
బైక్ నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని ఎస్ఐ మహేష్ సూచించారు. శుక్రవారం కామారెడ్డి జిల్లా కేంద్రంలో పోలీసులు విస్తృతంగా వాహనాలు తనిఖీలు చేపట్టారు. బిక్కనూరు, రాజంపేట మండలాల్లో ఇటీవల చైన్ స్నాచింగ్లు జరిగిన నేపథ్యంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్న బైక్లను ఆపి ఆర్సీని పరిశీలించి నంబర్ ప్లేట్లు బిగింపజేశారు. ప్రతి వెహికల్కు నంబర్ ప్లేట్ తప్పకుండా ఉండాలని ఎస్ఐ సూచించారు. ఇది చాలా మంచిది. ఎందుకోసం అంటే ఇందులో ఉంటుంది ఒక్క యాక్సిడెంట్, ఖచ్చితంగా ఒక యాక్సిడెంట్ అని ఉంటుంది. ఇసుక ట్రాక్టర్ల పట్టి ఎక్కడ? కోటగిరి మండలంలో. హైవేపై యూటర్న్ కష్టాలు. రోడ్డు దాటాలంటే 6 కిలోమీటర్లు వెళ్లాల్సిందే. వందలాది వాహనదారులకు ఇబ్బంది. అండర్ పాస్ నిర్మించింది హైవే అధికారులు. ఎక్కడ ఇది? బిక్కనూర్ టోల్ ప్లాజా వద్ద ఆర్టీసీ బస్సు యూటర్న్. 6 కిలోమీటర్లు కాదు, ఏం కాదు, సేఫ్గానే ఉంటుంది అది. ఎందుకోసం అంటే అంత దగ్గర దగ్గరగా యూటర్న్లు చూస్తే వాహనాలు బాగా హైవే మన NH 44 బాగా స్పీడ్ వెహికల్స్ ఉంటాయి, కార్లు బాగా వేగంగా ఉంటాయి కదా. ఆ దగ్గర దగ్గర యూటర్న్లు ఇస్తే ఎట్లా ఉండదు, ఏం కాదు, కానీ కరెక్ట్గానే ఉందని మా ఉద్దేశం అయితే కరెక్టే. ఎందుకంటే కొన్ని అదర్ కంట్రీస్లో మేము చూసినాం కదా. నేను బిక్కనూరు మండలం బీటీఎస్ వద్ద నేషనల్ హైవే 44 44 అదే NH 44 మీద అండర్ పాస్ లేకపోవడంతో బస్సులు తదితర హెవీ వెహికల్స్ రోడ్డు దాటాలంటే కిలోమీటర్ల దూరం అదనంగా ప్రయాణించవలసి వస్తుంది. ఇక్కడ చిన్నపాటి బ్రిడ్జ్ మాత్రమే నిర్మించడంతో కార్లు, ఆటోలు, టూ వీలర్లు మాత్రమే వెళ్ళగలుగుతున్నాయి. దోమకొండ, బీపేట, గంభీరావుపేట తదితర ప్రాంతాల నుంచి వచ్చే భారీ వాహనాలు మాత్రం కామారెడ్డి వైపు వెళ్ళడానికి బీటీఎస్ నుంచి సర్వీస్ రోడ్డు మీద దాదాపు, బీటీఎస్ అంటే అక్కడ సౌత్ క్యాంపస్ ఉంటుంది, దాదాపు 3 కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. దీంతో ప్రతిసారి అదనంగా 6 కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుందని ప్రయాణికులు వాపోతున్నారు. హైవే 44 కామారెడ్డి జిల్లా మీదుగా వెళ్తుంది. హైవే మీద పనులు సారీ హైవే మీద పలు చోట్ల అండర్ పాస్ బ్రిడ్జిలు, సర్వీస్ రోడ్లు, యూటర్న్లు ఏర్పాటు చేశారు. బిక్కనూరు మండలం బీటీఎస్ చౌరస్తా వద్ద చిన్న బ్రిడ్జి, కొద్ది దూరంలో యూటర్న్ పాయింట్ ఏర్పాటు చేశారు. దోమకొండ, బీపేట్ మండలాలతో పాటు సిద్దిపేట జిల్లా దుబ్బాక తదితర ఏరియాల నుంచి కామారెడ్డి వైపు వెళ్లే ఆర్టీసీ బస్సులు, ఇతర హెవీ వెహికల్స్ ఇక్కడే హైవే మీదకు వస్తాయి. ఇక్కడ చిన్న అండర్ పాస్ బ్రిడ్జ్ మాత్రమే ఉంది. బస్సులు, లారీలు, డీసీఎంలు, ట్రాక్టర్లు, సరుకుల లోడుతో వెళ్లే వెహికల్స్ చాలా దూరం వెళ్లి యూటర్న్ తీసుకుంటున్నాయి. ఈ రూట్లో రోజు 30కి పైగా ఆర్టీసీ బస్సులు, వందలాది ఇతర వాహనాలు తిరుగుతుంటాయి. ఇక్కడే తెలంగాణ యూనివర్సిటీ సౌత్ క్యాంపస్ కూడా ఉంది. అదే ఇందాక మనం చెప్పింది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు బీటీఎస్ దగ్గర దిగితే రోడ్డు దాటడానికి నానా అవస్థలు పడుతుంది. ఇది వాస్తవమే. అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కొద్దిగా నడవాల్సిన దూరం. మనం కూడా మన సేఫ్ చూసుకోవాలి. ఇక ఎట్లా అక్కడ నిర్మించాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు బీటీఎస్ దగ్గర బస్సు దిగితే రోడ్డు దాటడానికి నానా అవస్థలు పడుతుంటారు. ఎందుకంటే రోడ్డు అది హైవే కదా, ఏమో స్పీడ్గా ఉంటాయి బస్సులు, బండ్లు, సారీ కార్లు. అక్కడనే అక్కడ దగ్గరనే అండర్ పాస్ నిర్మించాలని కోరుతుండ్రు. అక్కడ అండర్ పాస్ లేదు, చూద్దాం ఒకసారి ఈరోజు సందర్శిద్దాం, చూద్దాం. జిల్లా కలెక్టర్ గారు ఆశీష్ సంగ్వాన్, మన కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ నేను సదాశివనగర్ సందర్శించాను. సదాశివనగర్ మండల కేంద్రంలో భూములను పరిశీలిస్తున్న కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. ఏం భూములు పనికి అది మన పంట వేయని భూములు, సాగుకు పనికిరాని భూములను గుర్తించాలి. కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. ఇప్పుడు అది ఉంది కదా రైతు భరోసా, దానికోసం కలెక్టర్ గారు మిగతా అధికారులంతా ఎవరెవరు పాల్గొన్నారబ్బా? వ్యవసాయ అధికారి తిరుమ, కలెక్టర్ ఆశీష్, కలెక్టర్తో పాటు కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి తిరుమ ప్రసాద్, జడ్పీ సిఇఓ చంద్రనాయక్, జిల్లా వైద్యాధికారి చంద్రశేఖర్, జిల్లా పౌర సరఫరా అధికారి మల్లికార్జున్ బాబు, తహసీల్దార్ గంగాసాగర్, ఎంపీడీఓ సంతోష్ కుమార్, మండల వ్యవసాయాధికారి ప్రజాపతి, ఎంపీఓ సురేందర్ రెడ్డి, డాక్టర్ అస్మా తదితరులు పాల్గొన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నట్టుంది. జిల్లాలో సాగుకు యోగ్యంగా లేని భూములను త్వరగా గుర్తించి నివేదికలు సమర్పించాలని అధికారులను కామారెడ్డి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ ఆదేశించారు. శుక్రవారం సదాశివనగర్ తహసీల్దార్ కార్యాలయంలో మండల అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల సర్వే, ఇందిరమ్మ ఇండ్ల సర్వేలపై అధికారులకు వివరించారు. గ్రామాల్లో అధికారులు 100% సర్వే చేయాలన్నారు. అనంతరం మండల కేంద్రంలో సర్వే నెంబర్ 955లో 19 గుంటల భూమిని పరిశీలించారు. ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న కుటుంబాలపై చేస్తున్న సర్వే తీరును పరిశీలించారు. ఆ తర్వాత ప్రభుత్వ దవాఖానను సందర్శించారు. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయాధికారి, ఇందాక చెప్పింది కదా, అదే నిన్న కూడా చదివింది మాత్రం. కానీ సార్ నిజంగా రోజు ఒక మండలంలో ఇంచుమించు రెండు మూడు రోజులు సార్ విజిట్ చేస్తుండు. ఇది చెప్పుకోదగ్గ విషయం అబ్బా. మార్కెట్ యార్డ్ అభివృద్ధి కృషి ఎవరు చదువుదామా? చూద్దాం. కామారెడ్డి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ అభివృద్ధి కృషి చేయనున్నట్టు కామారెడ్డి ఎవరు చైర్పర్సన్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ధర్మగౌని లక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం కామారెడ్డి మార్కెట్ కమిటీ పాలక వర్గం సమావేశం జరిగింది. యార్డ్ అభివృద్ధికి చేపట్టాల్సిన పలు అంశాల మీద ఆదాయం ఎట్లా పెంచుకోవాలా, ఏంటి, ఏం చేద్దామని చెప్పేసి మీటింగ్లో చర్చించిండ్రు. అది ఇంకొకటి ఉందబ్బా, అన్ఎంప్లాయ్మెంట్ లాస్ట్ చివరి చూద్దాం. ఇది వాళ్ళకు ఎవరన్నా ఉంటే చూస్తూ చాలా ఎవరన్నా సారీ ఎవరన్నా ఏంది చాలా మంది ఉన్నారు.